Hi friends, welcome to my channel Veni's Talks.
Hi friends, welcome back to my channel. So last క్లాస్లో మనము ఇంగ్లీష్ లాంగ్వేజ్ గురించి ఒక ఇంట్రడక్షన్ క్లాస్ అయితే చూసాం కదా. సో ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకోవడంలో ఉన్నటువంటి ఆటంకాలు ఏంటి, వాటిని ఎలా అధిగమించాలి అనేది మనం చూసాం. సో now ఈ రోజు నుంచి మనం యాక్చువల్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లోకి వెళ్తున్నాం అనమాట. సో దాంట్లో ఫస్ట్ స్టెప్ నేను మీకు ప్రామిస్ చేశాను, ఫౌండేషన్ నుంచి నేర్పిస్తాను అని చెప్పి. సో అలాగే ఈరోజు మనం ఫౌండేషన్ అంటే ఏ భాషకైనా కూడా అక్షరాలు అనేవి ప్రాథమికంగా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు. మనకు తెలుగు లాంగ్వేజ్లో అయితే ఎలా అయితే మనం ఆల నుంచి నేర్చుకుంటామో అలాగే ఇంగ్లీష్లో ఏబిసిడి నుంచి నేర్చుకుంటాం. సో మనందరికీ కూడా ఏబిసిడీలు ఆల్మోస్ట్లో వచ్చే ఉంటుంది, నో ప్రాబ్లం. సో ఇక్కడ మనకు ఆల్ఫాబెట్స్ అంటారు, ఇంగ్లీష్లో అయితే ఆల్ఫాబెట్స్ అంటారు. సో ఇవి మనకు ట్వంటీ సిక్స్ ఉన్నాయన్నమాట, ట్వంటీ సిక్స్ ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. అలాగే మనకు ఈ ఆల్ఫాబెట్స్ను రాసే క్రమంలో మనకు నాలుగు రకాల ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. అంటే మీరు మీరేం భయపడిపోవాల్సిన అవసరం లేదు, ఈ నాలుగు రకాలు నేర్చుకొని తీరాలా అని చెప్పి. సో ఇది జస్ట్ తెలుసుకుంటే చాలు, మీరు తెలుసుకోవాలా అని చెప్పి నేను రాశాను. సో దీన్ని కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నాలుగు ఆల్ఫాబెట్స్ ఎలా ఉంటాయి అని చెప్పి నాలుగు రకాలు. సో ఇది వచ్చేసి ఫస్ట్ టైప్ అనమాట. So first type A B C D. So ఇవన్నీ మనం మామూలుగా మనం చిన్నప్పటి నుంచి కూడా నేర్చుకొని ఉంటాము. So A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. So ఇవన్నీ క్యాపిటల్ లెటర్స్ అంటే first and three first and third type వచ్చేసి మనము క్యాపిటల్ లెటర్స్కి, అంటే క్యాపిటల్ లెటర్స్ అంటే ఏదైనా ఒక సెంటెన్స్ ప్రారంభం అయ్యేటప్పుడు ఫస్ట్ లెటర్ని మనము ఈ ఫస్ట్ ఏబిసిడిలో కానీ లేదా థర్డ్ ఏబిసిడిలో కానీ ఉన్నటువంటి అక్షరాన్ని వాడతాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ రాసేటప్పుడు అంటే మనం ఒక సెంటెన్స్లో యాపిల్ ఫస్ట్ వర్డ్ అనుకోండి, అప్పుడు ఏం చేస్తాము, ఏ అనేది ఫస్ట్ ఏబిసిడిలోంచి తీసుకుంటాము లేదా థర్డ్ ఏబిసిడిలో నుంచి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, యాపిల్ రాసేటప్పుడు సో యాపిల్ ఇలా రాస్తాము, లేదా థర్డ్ ఏబిసిడి అంటే యాపిల్. సో ఈ విధంగానైనా రాస్తాము, అవునా? సో కాబట్టి ఇలా క్యాపిటల్ లెటర్స్ కోసము ఈ ఫస్ట్ ఏబిసిడి అలాగే థర్డ్ ఏబిసిడిని వాడుకుంటాం. సో థర్డ్ ఏబిసిడి మనకు కొంచెము కర్సివ్ హ్యాండ్ రైటింగ్ అంటే చైన్ లాగా రాస్తారు కదా, అలా రాసేటటువంటి వాళ్ళు ఎక్కువగా మనకు ఈ థర్డ్ ఏబిసిడిని వాడతారు. ఇది కొంచెం క్రియేటివ్గా ఉంటుంది అనమాట, చూడ్డానికి చాలా అందంగా కనిపించడానికి ఏదైనా సర్టిఫికెట్స్లో రాయడం కానీ అలాంటి వాటికి మనము ఈ కర్సివ్ హ్యాండ్ రైటింగ్ కోసము, చైన్ లాగా రాయడం కోసము మనము ఈ ఏబిసిడిని ఎక్కువగా వాడతాం. కానీ నార్మల్గా అయితే కనుక నార్మల్గా రాసేటప్పుడు మాత్రం మనం ఫస్ట్ ఏబిసిడిని ఎక్కువగా క్యాపిటల్ లెటర్స్లో వాడతాం అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ రాసే వాటిల్లో సెకండ్ ఏబిసిడి కానీ ఫోర్త్ ఏబిసిడి కానీ మనం వాడుతూ ఉంటాం. అంటే ఇక్కడ చూడండి, నేను యాపిల్ రాశాను. సో ఏ అనేది ఫస్ట్ ఏబిసిడి రాశాను. ఆ తర్వాత ఏ పిపిఎల్ఈ ఇవి సెకండ్ ఏబిసిడి అయినా వాడచ్చు, లేదా ఫోర్త్ ఏబిసిడి అయినా వాడచ్చు. ఈ లెటర్స్ ఈ లెటర్స్ సెకండ్ కానీ లేదా ఫోర్త్ కానీ వాడచ్చు. ఓకేనా? సో దీనికోసం మనం ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ A B C D రాశాను. ఓకే, మీరు కంపల్సరీ ఇవి నాలుగు నేర్చుకొని తీరాలని రూల్ లేదండి. మనకు జస్ట్ ఈ రెండు ఏబిసిడీలు వస్తే కూడా చాలు అనమాట. ఫస్ట్ అండ్ సెకండ్ టైప్ వస్తే కూడా చాలు, మనకు రైటింగ్ స్కిల్స్ మనం డెవలప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం ఇప్పుడు ఫోర్ టైప్స్ ఆఫ్ ఆల్ఫాబెట్స్ చూసాం కదండి. సో ఆల్ఫాబెట్స్లో మనం ఒక విషయం గమనించుకోవాలి. ఏంటి అని అంటే మనకు తెలుగు అక్షరాల్లో రెండు రకాలు ఉన్నాయి, అచ్చులు, హల్లులు. అదేవిధంగా మనకు ఇంగ్లీష్లో కూడా vowels, consonants. చూడండి ఇక్కడ vowels అంటే అచ్చులు, తెలుగులో అచ్చులు. తెలుగులో అచ్చులు ఏంటి? ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ ఇవి కదా. అలాగే మనకు ఇంగ్లీష్లో vowels అంటారు వాటిని. ఏవి అంటే జస్ట్ ఐదు మాత్రమే. అంటే మన చేతి వేళ్ళు గుర్తుపెట్టుకోండి, మన చేతి వేళ్ళకు ఐదు ఉన్నాయి కదా, అలా vowels కూడా ఐదు ఉన్నాయన్నమాట. ఏవేవి? A, E, I, O, U. A, E, I, O, U ఈ ఐదింటిని కలిపి vowels అంటే అచ్చులు అంటారు. తర్వాత మిగిలినవన్నీ కూడా consonants, అంటే మనకు తెలుగులో హల్లులు, కాకా గాగా ఇవి అంటాం కదా. సో ఆ విధంగా మనకు ఇంగ్లీష్లో consonants అంటారు, అంటే హల్లులు అనమాట. సో ఏవేవి అవి? B, C, D, E, F, G, H, J, K, L, M, N, P, Q, R, S, T, V, W, X, Y, Z. So ఇవన్నీ ఉన్నాయి, ట్వంటీ వన్ ఉన్నాయన్నమాట. అంటే పైన ఉన్నటువంటి ఫైవ్ పోను ట్వంటీ వన్ consonants లెటర్స్ ఉన్నాయన్నమాట. సో ఇది మనం జస్ట్ గుర్తు పెట్టుకుంటే చాలు. ఈ ఓవెల్స్ని ఎక్కడ వాడుతాము, consonants ఎక్కడ వాడుతాము అనేది మనం ఫ్యూచర్ క్లాసెస్లో తెలుసుకుందాము. ప్రస్తుతానికి మీరు ఈ vowels అంటే ఏంటి, consonants అంటే ఏంటి, ఆ లెటర్స్ ఏవి అని ఆ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. సో దీన్ని మీరు నోట్బుక్లో ఖచ్చితంగా రాసుకోవాలండి. సో vowels వచ్చి ఐదు ఉన్నాయి, ఏఈఐఓయు. వాటిని మనం తెలుగులో అయితే అచ్చులు అంటాము, అంటే ఆ ఆ ఈ అనమాట. అలాగే consonants ట్వంటీ వన్ ఉన్నాయి. సో అవేంటి అనేది ఇక్కడ ఇచ్చాం. సో ఏఈఐఓయు కాకుండా మిగిలిన లెటర్స్ అన్నీ కూడా consonants, మనం తెలుగులో హల్లులు అంటాం, కాకా గగ్గ ఇలాంటివి. ఓకే, ఇప్పుడు మనము తెలుగు అక్షరాల ద్వారా ఇంగ్లీషు అక్షరాల సౌండ్స్ని మనం నేర్చుకోబోతున్నాం. అంటే తెలుగు ఓవెల్స్ అంటే అచ్చులు, అచ్చుల ద్వారా తెలుగు అచ్చుల ద్వారా ఇంగ్లీష్ ఓవెల్స్ ఏ విధమైనటువంటి సౌండ్స్ ఇస్తాయి అనే విషయం మనం తెలుసుకుందాం. అంటే తెలుగు అచ్చులు ఏవి? అ, ఆ, ఇ, ఈ, ఉ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, అం, అమ్మహ కదా. అలాగే మనం ఇప్పుడు ఇంగ్లీష్ ఓవెల్స్ ద్వారా వీటిని ఎలా సౌండ్ చేస్తాం అనేది నేర్చుకుందాం. ఓకే, సో ఫస్ట్ ఆ అనమాట. ఆకి ఏం రాస్తాము? ఏ రాస్తే, అంటే ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో ఏ రాస్తే కనుక మనకు ఆ అనే సౌండ్ వస్తుంది. నెక్స్ట్ ఆ, ఆ అంటే ఏ ఏ రాస్తాము. నెక్స్ట్ ఈ, ఈ అన్నప్పుడు మనం ఈ రాయొచ్చు ఇంగ్లీష్లో, లేదా ఐ కూడా రాయొచ్చు. సో ఈ రెండు కూడా ఆ ఆ కాంటెక్స్ట్ని బట్టి మనకు సౌండ్ ఇస్తాయి అనమాట. ఈ అనే సౌండే వస్తుంది. సో ఈ రాయొచ్చు లేదా ఐ కూడా రాయొచ్చు. నెక్స్ట్ ఈ రాయాలన్నప్పుడు ఈ ఈ డబల్ ఈ రాస్తాం, అంటే ఈ ఈ రాస్తాం. నెక్స్ట్ ఊ అన్నప్పుడు యు రాస్తాం. అది యు అయినప్పటికీ కూడా మనకు అక్కడ సౌండ్ పలికేటప్పుడు ఊ అనే పలుకుతుంది. నెక్స్ట్ ఊ అన్నప్పుడు ఓ ఓ ఊ అని పలుకుతాం. నెక్స్ట్ రు, రు రు అనేవి తెలుగులో అచ్చులు అయినప్పటికీ కూడా ఇక్కడ మనకు ఇంగ్లీష్లో అలాంటివి లేవు. కానీ మీకు జస్ట్ తెలియడం కోసం చెప్తున్నాను. రు అన్నప్పుడు ఆర్యు వస్తుంది, అలాగే రు అన్నప్పుడు ఆర్ఓఓ వస్తుంది. నెక్స్ట్ ఏ అన్నప్పుడు ఈ రాస్తాం. సో ఈ రాస్తే కనుక మనకి ఏ అనే సౌండ్ వస్తుంది. నెక్స్ట్ ఏ అన్నా కూడా మనం ఈనే రాస్తాం. నెక్స్ట్ I అన్నప్పుడు ఐ అన్నప్పుడు ఏఈ రాయొచ్చు లేదా ఏఐ కూడా రాయొచ్చు. ఇందాక మనం ఈ సౌండ్కి ఈ రాస్తాము లేదా ఐ రాస్తాము అన్నాం కదా, అదేవిధంగా ఐ పలికేటప్పుడు ఏఈ రాయొచ్చు లేదా ఏఐ కూడా రాయొచ్చు. నెక్స్ట్ ఓ, ఓ అన్నప్పుడు ఇక్కడ ఓ వస్తుంది, ఓ అన్నప్పుడు ఓనే కూడా రాస్తాం. నెక్స్ట్ ఔ, ఔ అన్నప్పుడు ఓ యు రాస్తాం, ఔ అన్నప్పుడు. నెక్స్ట్ అమ్ అన్నప్పుడు ఇంకా ఏఎం రాయొచ్చు లేదా యుఎం కూడా రాయొచ్చు. నెక్స్ట్ ఆహా అన్నప్పుడు ఏహెచ్ఏ, ఏహెచ్ఏ ఆహా అవుతుంది. యాక్చువల్గా ఇది కూడా మనకు ఇంగ్లీష్లో ఓవెల్స్ కింద, ఓవెల్ సౌండ్ కింద రాదు, బట్ మీకు తెలియడం కోసం అని చెప్పి నేను రాశాను. ఓకే, సో ఈ విధంగా మనము తెలుగు అచ్చుల ద్వారా మనం ఇంగ్లీష్ ఓవెల్స్ని ఏ ఏ సందర్భాల్లో ఆ సౌండ్స్ రావాలి అంటే ఎలా రాయాలి అని చెప్పి చెప్పాను. ఓకే, నెక్స్ట్ మనం ఇప్పుడు consonants నేర్చుకుందాం. అంటే కాక గాగా ఎలా రాయాలి అని చెప్పి. ఇప్పుడు తెలుగు అక్షరాల ద్వారా మనము ఇంగ్లీష్ అక్షరాన్ని నేర్చుకుంటున్నాం కదా, దీంట్లో భాగంగా మనము ఫస్ట్ అచ్చులు నేర్చుకున్నాము, ఇప్పుడు మనం హల్లులు నేర్చుకున్నాము. సో తెలుగులో హల్లులు అంటే మనకి ఏమొస్తాయి? ఖ ఖ ఘ ఘ చ చ జ జ ఇవి కదా. సో దీన్ని ఇంగ్లీష్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేసి మనం నేర్చుకోవాలి అనేది చూద్దాం. సో కా కా అంటే మనకి ఇంగ్లీష్లో కేఏ కేఏ కా అవుతుంది. దీన్ని ఎలా విడదీయాలి అనేది గుణింతాలు నేర్చుకునేటప్పుడు చూద్దాము. సో ప్రస్తుతానికి కా అంటే కేఏ కా అవుతుంది. అలాగే ఒత్తు కా, ఒత్తు కా అన్నప్పుడు కేహెచ్ఏ. సో మనం ఏదైనా సరే ఒత్తుగా పలికేటప్పుడు మధ్యలో హెచ్ పెట్టాము అని అంటే దాన్ని కొంచెం ఒత్తి పలకాలి అని అర్థం. సో ఒత్తు ఖాని పలికేటప్పుడు మనం ఏం చేస్తామంటే మధ్యలో కేఏ మధ్యలో హెచ్ పెడతాం అనమాట. సో కేహెచ్ఏ వచ్చి ఖ అవుతుంది. అలాగే గా, జిఏ గా, ఒత్తు ఘా వచ్చి జిహెచ్ఏ ఒత్తు ఘా అవుతుంది. అలాగే మనము ఇన్యా ఇని ఇవి మనకు ఇంగ్లీష్లో కాంపౌండ్ అంటే అక్కడ ఉన్నటువంటి వర్డ్లో ఉన్నటువంటి టెక్స్ట్ని బట్టి రాసుకుంటాం తప్ప మనం ఇక్కడ ఈ విధంగా వాటిని డిఫైన్ చేయలేమన్నమాట. కాబట్టి ఆ రెండు అక్షరాలను వదిలేసేయండి. సో నెక్స్ట్ చ, చ అంటే మనము యాక్చువల్గా చెప్పాలి అని అంటే సిఏ రాసి ఉండాలి. సిఏ సిఏ ఏమవుతుందంటే కొన్ని కాంటెక్స్ట్లో కాగా పలుకుతాం ఇంగ్లీష్లో. కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయన్నమాట. మనకు తెలుగుకి ఇంగ్లీష్కి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఈ డిఫరెన్స్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. మామూలుగా అయితే సిఏ చా అవ్వాలి, కానీ మనకు ఇంగ్లీష్లో కొన్ని కాంటెక్స్ట్లో సిఏ కా అవుతుంది. అందువల్ల మనకి ఏంటంటే మనం సిహెచ్ఏ రాస్తాము చా. ఒత్తు చాక్ అయినప్పటికీ కూడా సిహెచ్ఏనే ఉంటుంది. నెక్స్ట్ జా, జేఏ, జేఏ జా అవుతుంది. నెక్స్ట్ జేహెచ్ఏ ఝా, ఒత్తు ఝా అవుతుంది. నెక్స్ట్ టా, టిఏ టా. అలాగే ఒత్తు ఠా, ఠా వచ్చి ఏమవుతుంది, దాన్ని కూడా మనం ఇక్కడ టీఏనే పలుకుతాం. టీహెచ్ఏ లేదు, టీహెచ్ఏ అయిపోతే మళ్ళీ తా అయిపోతుంది. సో ఇలాంటి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయన్నమాట, మీరు మర్చిపోకుండా వాటిని గుర్తుపెట్టుకోవాలి. సో ఒత్తు టా రాయాలి, ఆ సౌండ్ రావాలి అని అన్నా మనం టీఏనే రాస్తాం. నెక్స్ట్ డా, డిఏ డా. నెక్స్ట్ ఒత్తు ఢా కూడా డిఏనే వస్తుంది. నెక్స్ట్ అణ అయినా మనం ఎన్ఏనే రాస్తాం, ఎందుకంటే అణ అనేది ఇంగ్లీష్లో లేదనమాట. సో నా అనే పలుకుతాం. నెక్స్ట్ తా, టీహెచ్ఏ తా. నెక్స్ట్ ఒత్తు తా అయినప్పటికీ కూడా టీహెచ్ఏనే వస్తుంది. నెక్స్ట్ దా, దా అన్నప్పుడు ఇక్కడ డిఏ వస్తుంది లేదా డిహెచ్ఏ కూడా వస్తుంది. డిహెచ్ఏ కూడా ఒక్కొక్క కాంటెక్స్లో మనకు డిహెచ్ఏ కూడా వస్తుంది. సో ఒత్తు ధా అన్నప్పుడు ఇంకా నో డౌట్ డిహెచ్ఏ వస్తుంది అనమాట. సో అంటే ఆ వర్డ్ని బట్టి ఒక్కొక్కసారి మనకు ఈ కాంటెక్స్ట్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ నా వచ్చి ఎన్ఏ. నెక్స్ట్ పా, పిఏ పా, ఒత్తు పా అంటే పిహెచ్ఏ, పిహెచ్ఏ ఒత్తు పా అవుతుంది. నెక్స్ట్ బా, బిఏ. నెక్స్ట్ భా, ఒత్తు భా వచ్చి బిహెచ్ఏ భా అవుతుంది. మా, ఎంఏ మా. నెక్స్ట్ యా, వైఏ యా. రా, ఆర్ఏ, లా, ఎల్ఏ.
అళ, అళ అనేది యాక్చువల్గా లేదనమాట. ఒకవేళ ఆ సౌండ్ వచ్చినప్పటికీ కూడా మనకు ఎల్ఏనే రాయాల్సి వస్తుంది. నెక్స్ట్ వా, విఏ. నెక్స్ట్ షా కానీ షా కానీ రెండింటికి కూడా మనకు ఎస్హెచ్ఏనే వస్తుంది. నెక్స్ట్ సా, సా అన్నప్పుడు ఎస్ఏ వస్తుంది. హా, హెచ్ఏ. క్ష, క్ష అన్నప్పుడు క ష అని సౌండ్ వస్తుంది కాబట్టి మనకు క్ అన్నప్పుడు కే వస్తుంది, ష సిహెచ్ ఎస్హెచ్ఏ వస్తుంది. సో ఈ విధంగా మనము అంటే ఇవి జనరల్గా చెప్పేవన్నమాట. ఇలాగే వస్తాయా అంటే కొన్ని కొన్ని చోట్ల మనకు డిఫరెన్స్ అనేది వస్తూ ఉంటుంది. సో దాన్ని మనము ఆ ప్రొనౌన్సియేషన్ ఎలా వస్తుంది, దానికి తగిన స్పెల్లింగ్స్ ఎలా వస్తుంది అనేది మనం ఫ్యూచర్లో కొన్ని నేర్చుకోబోతున్నాం అనమాట. ఇక్కడికైతే జనరల్గా చెప్పే రూల్స్ ఇలా వస్తుంది అనమాట అక్షరాలు. అంటే మీరు ఒక పదాన్ని నేర్చుకునేటప్పుడు ఏ లెటర్స్ ఇంగ్లీష్ లెటర్స్ ఉంటే మనం ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనడానికి these are the basic rules. So ఈ బేసిక్ రూల్స్ తెలుసుకున్న తర్వాత కొన్ని కొన్ని ఎగ్జామ్షన్స్ అనేది మనం పోను పోను తెలుసుకుంటాం. ఓకే, సో ఫస్ట్ తెలుగులో గుణింతాలు. తెలుగులో గుణింతాలు ఏంటి? కాక, కి, కు, కు, కృ, క్రు, కే, కే, కై, కో, కో, కౌ, కం, కహ. ఇవి కదా తెలుగు గుణింతాలు. అలాగే మనం దీన్ని ఇంగ్లీష్లోకి ఎలా మార్చుకోవచ్చు? అసలు యాక్చువల్గా కా అంటే మనం ఎలా రాస్తాము, దాని సౌండ్ ఎలా వస్తుంది? క్ ప్లస్ ఆ, క్ ప్లస్ ఆ కలిపితే కా అవుతుంది. సో మనం అలా ప్రతి అక్షరాన్ని విడదీసుకుంటూ పోతే చూడండి, క్ ప్లస్ ఆ కా అవుతుంది. అలాగే కా అన్నప్పుడు క్ ప్లస్ ఆ అయితే కా అవుతుంది. ఇదే విధంగా మనం ఇంగ్లీష్లో కూడా విడదీసి చూద్దాం. చూడండి, కా అన్నప్పుడు క్ ప్లస్ ఆ అన్నప్పుడు క్ అన్నప్పుడు కే ప్లస్ ఆ. మనం ఇందాక ఓవెల్ సౌండ్స్ నేర్చుకున్నాము, అలాగే కాన్సనెంట్ సౌండ్స్ కూడా నేర్చుకున్నాం కదా. సో ఆ రెండింటిని కనుక కంబైన్ చేస్తే మనకి ఇక్కడ గుణింతాలు వచ్చేస్తుంది, అంతే సింపుల్గా అనమాట. సో మనము క్ అన్నప్పుడు కా, కే, కే నేర్చుకున్నాం. సో కే ప్లస్ ఆ, ఆ అన్నప్పుడు ఏ, సో కే ప్లస్ ఏ కా. సో మనం ఎలా అయితే తెలుగు అక్షరాన్ని విడదీస్తామో సౌండ్ని, అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా ఇంగ్లీష్ సౌండ్స్ని ఆ విధంగా విడదీసి రాస్తే సింపుల్గా అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ కా అన్నప్పుడు క్ ప్లస్ ఆ, సో క్ కే ప్లస్ ఆ ఏ ఏ, సో కే ఏ ఏ ఉంటే మనం కా అని చదవాలి. ఓకే, నెక్స్ట్ అలాగే కి, కి అన్నప్పుడు క్ ప్లస్ I. So మనకి ఇంగ్లీష్లో వచ్చి ఈ అనే సౌండ్ రావాలంటే ఐ రావాలి. సో కాబట్టి కేఐ కీ. అంటే ఇట్లాంటివి ఎక్కడైనా ఏ పదాల్లో అయినా వచ్చినప్పుడు మీరు ఈ విధంగా చదవాలండి. అంటే కేఏఏ కనుక వచ్చింది అని అంటే కా అని చదవాలి, కేఐ వస్తే కి అని చదవాలి. ఈ విధంగా మీరు గుణింతాలు గుర్తుపెట్టుకుంటే పదాలని ఈజీగా మనము ఒక్కొక్క సౌండ్ని మనము ఈజీగా రికగ్నైజ్ చేసి ఆ పదం మొత్తాన్ని ఎలా ప్రొనౌన్స్ చేయొచ్చో తెలుసుకోవచ్చు. దానికోసం ఈ గుణింతాలు అన్నమాట. నెక్స్ట్ కీ అన్నప్పుడు క్ ప్లస్ ఈ So K plus E E key, K E E key. Next కు, కు అన్నప్పుడు K plus U కు. నెక్స్ట్ కు, కే ప్లస్ ఓఓ అంటే ఇక్ ప్లస్ ఓఓ రాస్తే కు అవుతుంది. అలాగే మనము క్రూ అంటే రు రు అనేది ఇంగ్లీష్లో లేదు అని చెప్పాము. బట్ మనకు అలాంటి సౌండ్స్ ఎక్కడైనా వచ్చినప్పుడు మీరు గుర్తుపట్టడం కోసం ఈజీగా మనం ఇలా రాసుకుంటాం. సో ఇక్ ప్లస్ ఆర్యు రు. సో ఇక్ ప్లస్ రు క్రూ. నెక్స్ట్ క ప్లస్ ఆర్ఓఓ క్రూ. నెక్స్ట్ క ప్లస్ ఈ అంటే ఇక్కడ ఈ అని ఎందుకు రాస్తాం, ఆ సౌండ్ ఎట్లా వస్తుంది, ఏ అని వస్తుంది అనమాట. సో క ప్లస్ ఏ వచ్చి కే అవుతుంది. సో కే అయినా కానీ మనకు కేఈనే రాస్తాం. అలాగే కై, కై అన్నప్పుడు క ప్లస్ ఏఐ అంటే కే ప్లస్ ఏఐ కై. నెక్స్ట్ కో అంటే క plus O, that is K O, K O కో అవుతుంది. అలాగే కో అన్నా కానీ మనము కే ఓనే రాస్తాం. నెక్స్ట్ కౌ, కౌ అన్నప్పుడు K plus O U cow. Next K plus U M అమ్. అమ్ మనము అచ్చులు నేర్చుకునేటప్పుడు చూస్తాం. అమ్ అక్షరానికి ఏమొచ్చింది, యుఎం రాయొచ్చు లేదా ఏఎం కూడా రాయొచ్చు. సో కాబట్టి ఇక్కడ మనము ఆ అక్షరాన్ని బట్టి కేఏఎం కూడా రాయొచ్చు లేదా కేయుఎం కూడా రాయొచ్చు. ఒకసారి కేయుఎం కుమ్ అవ్వచ్చు లేదా కమ్ అని కూడా అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ కే ప్లస్ ఏహెచ్ఏ కహా, కహా. సో ఈ విధంగా మనము గుణింతాలు కనుక మీరు ప్రతి అక్షరానికి కూడా ఇదే విధంగా రాసుకోండి. ఇప్పుడు ఒత్తు ఖా అంటే ఏం చెప్పాము, కే హెచ్ మధ్యలో హెచ్ పెడితే అది ఒత్తు వచ్చినట్టు, అక్షరానికి ఒత్తు ఇచ్చినట్టు అనమాట. సో కాబట్టి ఖా అన్నప్పుడు కేహెచ్ఏ. ఇదే మాదిరిగా మీరు మీ నోట్బుక్లో, ఇప్పుడు నేను కాకు మాత్రమే చెప్పాను. సో మీరేం చెయ్యాలి, ఒత్తు కాకు రాయాలి, అలాగే గా రాయాలి, ఒత్తు ఘా రాయాలి. ఇలా ప్రతి అక్షరానికి కూడా మీరు ఈ విధంగా గుణింతాలు రాసుకొని ప్రతిరోజు కూడా మీరు దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే తప్పనిసరిగా ఏ సౌండ్ని ఎలా పలకాలి, యాక్చువల్గా దీన్ని సిలబుల్ అంటారు. సో ఈ సిలబల్స్ని మనం ఎలా సౌండ్ చేయాలి, ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది మనకు తెలుస్తుంది. సో ఈ సిలబల్స్ ఏదైనా వర్డ్స్లో వచ్చినప్పుడు ఆ వర్డ్స్ని మనం ఎలా ప్రొనౌన్స్ చేయాలో మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి అక్షరానికి కూడా consonants లో ఉన్న ప్రతి అక్షరానికి కూడా ఈ గుణింతాలు అయితే మీరు రాసుకోండి, నోట్బుక్లో రాసుకోండి. డెఫినెట్గా ప్రతిరోజు మీరు దాన్ని చూస్తూ ఉండండి. మీరు రాబోయేటటువంటి రోజుల్లో మనము అక్షరాలని అంటే వర్డ్స్ని నేర్చుకోబోతున్నాము. సో ఈచ్ వర్డ్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది ఈ గుణింతాన్ని బేస్ చేసుకొని మనము నేర్చుకోబోతున్నాము కాబట్టి ప్రతి సో నెక్స్ట్ క్లాస్కి మీరు అటెండ్ అవ్వబోయే ముందర ఖచ్చితంగా ఈ ఇది మీకు హోంవర్క్ అనుకోండి, లేకపోతే ఏమైనా అనుకోండి, కానీ ఖచ్చితంగా దీన్ని మీరు రాసి తీరాలన్నమాట. సో ప్రతి అక్షరానికి వచ్చేటటువంటి గుణింతాన్ని మీరు రాసి రెడీగా పెట్టుకోండి, ఓకేనా? అండ్ ప్లీజ్ నా క్లాస్ మీకు నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. మీ ఎవరైనా మీ ఇలాంటి వాళ్ళు ఇంకా నేర్చుకోవాలి అన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఇచ్చేటటువంటి ఈ లైక్ అండ్ షేర్ నాకు ఇంకా ఇంకా నా క్లాస్ని ఇంకా బాగా ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నటువంటి ఒక తపనని నాకు కలగజేస్తుంది. కాబట్టి మీరు ఇచ్చే సపోర్ట్ని నేను నాకు ఒక మోటివేషన్ లాగా తీసుకొని ఇంకా నా క్లాస్ని, ఇంకా నా స్కిల్స్ని ఇంకా మెరుగుపరుచుకొని మీకు ఇంకా మంచి కంటెంట్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. And thank you so much ఎంతసేపు చాలా ఓపికగా విన్నందుకు. సో తప్పకుండా మీరు ఎల్ఎన్పి మంత్రాన్ని మాత్రం మర్చిపోకండి. డెఫినెట్గా నా క్లాస్ని ఎటువంటి డైవర్షన్స్ లేకుండా వినండి, అలాగే నోట్ చేసుకోండి, తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. సో నెక్స్ట్ క్లాస్కి వచ్చే ముందర ఇవన్నీ కూడా గుణింతాలు కంప్లీట్ చేసుకొని ప్రతి అక్షరాన్ని కూడా మనం ఎలా ప్రొనౌన్స్ చేయాలో మీరు తెలుసుకొని ఉంటారని ఆశిస్తున్నాను. నా ఈ క్లాస్ మీకు అందరికీ నచ్చిందని నా ఆశాభావం వ్యక్తం చేస్తూ and thank you so much for your patience. Thank you.
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే మరిన్ని వీడియోల నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. Thanks for watching.